హరిహర వీరమల్లు సినిమా జూన్ ట్వెల్త్కి అయితే ఇప్పుడు ఆ రోజు కూడా పోస్ట్ పోన్ అవుతుంది సినిమా రాదు అని కొంతమంది అంటున్నారు సోషల్ మీడియాలో సో మీరు ఏం చెప్తారు
సోషల్ మీడియాని ఒక్కోసారి నమ్మొచ్చు, ఒక్కోసారి నమ్మకపోవచ్చు. ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే వస్తుందని అనుకుంటున్నాం మేము.
డెఫినెట్లీ వస్తుంది
ఆ, వస్తేనే బాగుంటుంది చూడాలని మాకు కూడా ఆశగా ఉంది.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం ఒక సినిమా కదా ఇది హరిహర వీరమల్లు సో మరి ఈ సినిమా ఎట్లుంటుంది అనుకుంటున్నారు మీ ఒపీనియన్?
చాలా ఓ, నాకు తెలిసి బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుంది అనుకుంటున్నాను
అంటే కొంతమంది కావాలని సినిమాని ఆపేస్తామని ఆడనీయకుండా చేస్తామని అంటున్నారంట. సో ఎవరైనా ఆపితే ఆగే సినిమానేనా ఇది?
ఆపితే ఆగ ఆగడానికి పవర్ స్టార్ అక్కడ
ఆ.
బ్రో
అది ఆగదు
ఆ.
చాలా మంది మూవీ ఫ్లాప్ అయిపోతుంది, స్టోరీ బాగాలేదు, ఓన్లీ హైప్ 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 ఉంది కదా, ఇలా హైప్ ఇచ్చిన సినిమాలన్నీ కూడా ఫ్లాప్ అయిపోయినాయి అని చెప్తున్నారు మీరేమంటారు దీని మీద
అవి రూమర్సే ఉండొచ్చు.
ఉమ్.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు తీసే సినిమా బాగానే ఉంటుంది చాలా గ్యాప్ తర్వాత వస్తుంది
ఏ నమ్మకంతో చెప్తున్నారు బాగుంటుందని చెప్పి?
హిస్టారికల్ మూవీ అనుకుంటున్నాను కదా హిస్టారికల్ మూవీ చాలా మామూలుగానే బాగుంటాయి అందులో పవన్ కళ్యాణ్ తీస్తున్నాడు కాబట్టి ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను
జస్ట్ పవన్ కళ్యాణ్ కనిపిస్తే చాలు సినిమా హిట్టే.
ఉమ్.
హిట్టే.
Thank.